విజయవాడ వరద బాధితులను ఆదుకునేందుకు ఉండవల్లిలోని నివాసంలో నన్ను కలిసి పలువురు దాతలు విరాళాలు అందజేశారు. AP స్టేట్ ప్రయివేట్ ఐటిఐ మేనేజ్మెంట్ అసోసియేషన్ president B Sudhakar 10 లక్షలు, శ్రీ సాయి వెంకటేశ్వర ఎడ్యుకేషనల్ నిర్వాహకులు వి సతీష్ 10 లక్షలు, జంగారెడ్డి గూడెంకు చెందిన Vidya Vikas educational society principal P Satish, correspondent V Srinivasarao 5 లక్షల రూపాయలు, సాయిరామ సివిల్ కన్స్ట్రక్షన్స్ అధినేత గోవిందరావు 5 లక్షలు, ఎస్ పబ్లికేషన్స్ నిర్వాహకులు ఎం శేషవలి 3 లక్షలు, గుంటూరుకు చెందిన కండే మహాలక్ష్మి, కండే రాకేష్ 25,000, గోపాలపురం నియోజకవర్గం చిన్నాయిగూడెంకు చెందిన కందుల సతీష్ 20,000, ఆర్ శివ నాగిరెడ్డి 10,116 విరాళం అందజేశారు. వరద బాధితులను ఆదుకునేందుకు విరాళాలు అందజేసిన దాతలకు కృతజ్ఞతలు తెలిపారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.